బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా అమలాపురం శెట్టి బలిజ సోదరులారా కదలిరండి. ఈ నెల ఇరవై నాలుగున శెట్టి బలిజ కార్తీక వన సమారాధన జరుగుతుందని మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి మాజీ మున్సిపల్ కౌన్సిలర్ వాసంశెట్టి సత్యం పేర్కొన్నారు. స్థానిక కొంకాపల్లిలోని సత్యమ్మ తల్లి ఆలయం వద్ద అమలాపురం పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ వన సమారాధన పార్టీలకు అతీతంగా జరుగుతుందని జిల్లాలోని శెట్టి బలిజ సంఘ పెద్దలు పిల్లి సుభాష్ చంద్రబోస్, చెల్లుబోయిన వేణు, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, మంత్రి సుభాష్ రెడ్డి, రెడ్డి సుబ్రహ్మణ్యంతో పాటు మాజీ మంత్రులు, ఎంపీలు, అమలాపురం సంఘ నాయకులు పాల్గొంటారని ఆయన తెలిపారు. గత సంవత్సరం జరిగిన వన సమారాధనకు అంతకు మించి అధిక సంఖ్యలో శెట్టి బలిజ సాంఘీయులు, మహిళలు, యువకులు ఈ వన సమారాధనకు రానున్నారని, దీనికి సంబంధించి తగిన ఏర్పాట్లు చేస్తున్నామని, వాహనాల నిలుపుదలకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా ప్రత్యేక స్థలాలు ఏర్పాటు చేయడం జరిగిందని సత్యం తెలియజేశారు. వన సమారాధనకు సంబంధించి విచ్చేసిన శెట్టి బలిజ సోదరులకు భోజనాలకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అలాగే ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండే కాకుండా ఉభయ రాష్ట్రాల నుండి శెట్టి బలిజ నాయకులు, సోదరులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ముఖ్యంగా యువకులు ఏ పార్టీ జెండాలు ఈ వన సమారాధనలో ప్రదర్శించకూడదని, మోటార్ బైక్లు సైలెన్సర్లు తీయడం వంటి పనులు చేయరాదని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో మామిశెట్టి శివరాం ప్రసాద్, చెల్లిపోయిన రాంబాబు, రాయుడు, సత్యఋషి, గుత్తుల శ్రీనివాస్, బొంతు సత్యబాబు, దొంగ శ్రీను, వాసంశెట్టి జగదీష్, అనిశెట్టి శ్రీనివాస్, రెడ్డి శివాజీ, చొల్లంగి వెంకటరమణ, దంగేటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
గత రెండు సంవత్సరాలు ఏ ఇబ్బందులు లేకుండా ఎలా జరిగాయో అంతకు రెట్టింపు ఉత్సాహంతో ఈ సంవత్సరం మన శెట్టిబలిజ సోదరులందరూ కష్టపడాలని అందరికీ పేరు పేరున నా మనవి. మనం అంటే నా నమస్కారాలతో కూడిన విన్నపం. విన్నపం ఎందుకంటే మనం ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామంటే ఒక్కళ్ళకి రాదు పేరంతా, సుభాష్ కానీ ఇంకొకళ్ళు కానీ నాకు కానీ ఎవరికి రాదు. మన సంఘ సోదరులందరికీ శెట్టిబలిజాల శక్తి, శెట్టిబలిజ సైన్యం ఏంటో ఇరవై నాలుగో తారీఖుని చూపెట్టాలి. కుటుంబ సమేతాలుగా వస్తున్నారు కాబట్టి మనం చాలా పద్ధతిగా వినయంగా ప్రతి వాళ్ళు కూడా నాదనుకుని ఈ శెట్టిబలిజ వన సమారాధన నాదనుకుని చేయగలిగితే మనం చాలా దీన్ని హైలైట్ అవుతాం. ఇది ఒక చరిత్రలో నూతన అధ్యాయంగా లిఖించబడాలి. ఒక గిన్నీస్లో బుక్లో ఎక్కేంత పెద్ద కార్యక్రమం ఇది. కొంతమందికి చెప్తుంటే మనం అధిష్టాన వర్గం దృష్టిలోకి రకరకాల దృష్టిలోకి వెళ్తే ఇంత జనం వస్తారా మీకు అని ఆశ్చర్యపోయే పరిస్థితులు ఉన్నాయి. అది నిజం చేయాలి మనం. ఆ జనం వస్తున్నారు, మనం గ్రౌండ్లోకి తెచ్చుకోవడానికి కూడా మన జనం కూడా కొంత ట్రాఫిక్ కూడా ఎదర ఎదరుండి అందరూ కూడా లోపలికి వచ్చేలాగా దీన్ని కృషి చేయాలి. మనకు డిపార్ట్మెంట్ వారు కూడా అండగా ఉంటారు. అలాగే మన ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటుంది. మొత్తం అందరూ కూడా ప్రైవేట్ సెక్రటరీ వచ్చేది జీతాల కోసం వస్తారు, కానీ మన అందరూ సెక్యూరిటీ.
మనం అందరం కూడా ఒక సైన్యమే. ఈ సైన్యాన్ని సైన్యంలా నడిపి మనందరికీ కూడా మన కులానికి ఒక గౌరవం తీసుకొస్తారని, ఈ గౌరవం తీసుకొచ్చే ద్వారా మనం రాష్ట్రంలో హైలైట్ అవుతాం. మన పనిదప్పటికి ఎవరికైనా సరే శెట్టిబలిజలు ఇంత యుక్తితోటి శక్తితోటి ఇంత డిసిప్లైన్గా ఉన్నారని ఓ పేరు తెచ్చుకుంటే మనందరం కూడా రాబోయే తరాల్లో యువకులందరికీ కూడా ఆదర్శం అవుతాము. ఇది ఒక పెద్ద ప్రపంచంలాగా మీరు ఎంచి దీన్ని ఎదరికి తీసుకెళ్లాలని పేరు పేరున మీ అందరికీ కూడా నమస్కారాలు చేస్తూ తెలియపరుచుకుంటున్నాను.
ఇరవై నాలుగో తారీఖు ఆదివారం జరుగుతున్నటువంటి కార్తీక వన సమారాధనకు మా ఉభయ రాష్ట్రాల నుండి మరి మా సంఘీయులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా మేము కూడా కొన్ని నియోజకవర్గాల్లో ప్రతి గ్రామాల తిరిగి అందరినీ కూడా ఆహ్వానించాం. వారంతా ఉత్సాహంగా ఉన్నారు. వారందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని రావడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అందరినీ కూడా కుటుంబ సమేతంగా ఆహ్వానించడం జరిగింది. మరి రేపు ఇరవై నాలుగున మరి అనేక గ్రామాల నుంచి మాకు కొంతమంది యువత వచ్చి ఇక్కడ జరుగుతున్న వన సమారాధనలో స్టాల్లో మేము కూడా ఇక్కడ మీకు సహాయంగా ఉంటామని చెప్పడం కూడా జరిగింది. మరి వారందరికీ కూడా మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ రేపు అందరినీ కూడా మరి మేము ఎన్నో గ్రామాలు తిరిగి అందరిని ఆహ్వానించాం. వారందరూ కూడా సంఘీయులందరూ కూడా పార్టీలకు అతీతంగా పిలవడం జరిగింది. మరి ఆ విధంగా కూడా అందరూ రావాలని మరి ముఖ్యంగా ఈ టీవీ ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం మన శెట్టిబలిజ సంఘీయులకి.